మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న ఆరా మస్తాన్ పోస్ట్ పోల్ సర్వే ఫలితాలపై తీవ్రంగా మండిపడ్డారు. ఛాలెంజ్ కూడా చేశారు. ఆరా మస్తాన్ తన ఛాలెంజ్కు ముందుకు రావాలని సవాల్ విసిరారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తే తన నాలుక కోసుకుంటా, కూటమి అధికారంలోకి వస్తే ఆరా మస్తాన్ నాలుక కోసుకోవడానికి సిద్ధమా అని ఘాటుగా వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో అధికార వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీల మధ్య 2024 ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, అభివృద్ధి లేకపోవడం, ఉపాధి అవకాశాలు మందగించడం వంటి ప్రతికూలత అంశాలు కూటమికి లభిస్తాయని అంచనా వేశారు. గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణాల్లోని విద్యావంతులు, తటస్థులు అధికంగా ఓటింగ్లో పాల్గొన్నారు. దీంతో గతంలో పోలిస్తే పట్టణ ప్రాంతాల్లో కూడా పోలింగ్ శాతం పెరిగి అంచనాలు మించి 81% నమోదైనట్లు కేంద్ర ఎన్నికల సంఘం కూడా అధికారికంగా ప్రకటించింది. ఓటింగ్ శాతం పెరగడం అనేది అధికారంలో ఉన్న పార్టీకి ప్రతికూలంగా మారే అవకాశాలు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా పోస్ట్ పోల్ సర్వేలో కూడా అనేక సంస్థలు కూటమి అధికారంలోకి వస్తుందని కూడా తేల్చి చెప్పాయి. ఈ పరిణామాల నేపథ్యంలో కూటమి అధికారంలోకి రావడం తథ్యమని అంచనాలు మరింత ఎక్కువ అయ్యాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో పోస్ట్ పోల్ సర్వే అంచనాలు పార్టీలో ఎవరికి వారు లెక్కలు వేసుకుని ధీమాతో ఉన్నారు. వాటన్నిటిలోకి ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్ష కూటమి ఆరా మస్తాన్ పోస్ట్ పోల్ సర్వే ఫలితాలపై మండిపడుతుంది. ఈ సర్వే ప్రజలను తప్పుదోవ పట్టించే దిశగా ఉందని అభిప్రాయపడుతున్నాయి. దీంతో బుద్దా వెంకన్న సీరియస్గా స్పందించినట్లు కనిపిస్తుంది. విజయవాడ టీడీపీ పార్టీ కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ సవాల్ విసిరారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో శనివారంతో పోలింగ్ ప్రక్రియ ముగిసింది. దీంతో ఆయా రాష్ట్రాల్లోని కొన్ని సంస్థలు జాతీయ మీడియాతో పాటు ఎన్నికల ప్రక్రియపై పోస్ట్ పోల్ సర్వేలను ప్రకటించాయి. ఇందులో ప్రధానంగా దాదాపు 40 సంస్థలు ఏ పార్టీ దేశంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రానున్నది, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది అనేవి ప్రకటించారు. వాటిలో 5 సర్వే సంస్థలు మినహా 35 సర్వేలు ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందని ప్రకటించాయి. ఆ 5 సంస్థలు వైఎస్ఆర్సీపీ అధికంగా సీట్లు సాధిస్తుందని వివరించాయి. అందులో ఆరా సంస్థ మస్తాన్ వెల్లడించిన పోస్ట్ పోల్ వివరాల్లో 94 నుంచి 104 సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని, టీడీపీ కూటమికి 71 నుంచి 81 సీట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉందని ఆరా మస్తాన్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఆరా మస్తాన్ వైసీపీకి అనుకూలంగా ఫలితాలు చెబుతున్నారని టీడీపీ ఆరోపిస్తుంది. అధికార పార్టీకి ఆయన వంతపాడే విధంగా సర్వే ఫలితాలు చెబుతున్నారని కూడా నిరసిస్తున్నారు. దీనిపై స్పందించిన టీడీపీ నేత బుద్దా వెంకన్న ఘాటు వ్యాఖ్యలు చేశారు.
వాళ్ళని మేనేజ్ చేయండి అనే ఒక సంకేతానికి నిన్న జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి టీములో ఒక ఐదుగురు నాయకులు ఉన్నారో, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సుబ్బారెడ్డి, వీళ్ళందరూ కలిపి నిన్న సాయంత్రం ఆరా మస్తాన్ అనే వ్యక్తితో ఈ ఫేక్ సర్వే పెట్టించడం జరిగింది. ఒకటి ఇదైతే, రెండోది ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో పక్కన ఇందాక చెప్పినటువంటి పేర్లు వాళ్ళు బెట్టింగులు వాళ్ళే. ఇందులో జాగ్రత్తగానండి, వైసీపీ వాళ్ళు కూడా రారు. మీరు బెట్టింగ్లు వాళ్ళు తెలుగుదేశం వైపు కాయడానికి, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని వైసీపీ వాళ్ళు కాసే బెట్టింగ్లన్నీ కూడా వాళ్ళే కాసుకుంటారు. మీరు జాగ్రత్తగా ఉండండి, ఇది మైండ్ గేమ్ ఇది. ఎందుకంటే ఎన్నికలైన మరుక్షణం నుంచి మనం చాలా ఛానల్లో చూసాం, కూటమి గెలుస్తుంది అని రూపాయికి 2 రూపాయలు, రూపాయికి 2-3 రూపాయలు, రూపాయికి 4 రూపాయలు, రూపాయికి 5 రూపాయలు, ఒక్కో చోట రూపాయికి 10 రూపాయలు కూడా ఇస్తున్నారు అనేది ప్రతి ఛానల్లో వాళ్ళు వేశారు. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి వెనకాతలు ఉన్నటువంటి టీము వైసీపీ గెలుస్తుందని ఎవరన్నా పందెం ఈ ఆరా మస్తాన్ ద్వారా వేస్తే వాళ్ళకి ఎన్నికలైనటువంటి ఖర్చుని వాళ్ళ దగ్గర వెనకాతల రాబట్టుకోవడం కోసం ఇది ఒక మైండ్ గేమ్. ఆ మైండ్ గేమ్లో పడకండి.